కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ మండల కేంద్రంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారన్న అంతర్గత చర్చ జరుగుతున్న విషయాన్ని పోచారం ఖండించకపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పోచారం శ్రీనివాస్ రెడ్డి తమ కాంగ్రెస్ పార్టీలోకి రావద్దని, ఏ మొహం పెట్టుకుని వస్తారని, తమ కాంగ్రెస్ పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో రావద్దని డిమాండ్ చేశారు.
ప్రెస్లో కానీ సమాచారం వస్తుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, జనాలు కానీ, అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ అయోమయంలో ఉన్నారు. మరి వారు మరి అయోమయానికి తెరదించేటందుకు మరి సాహసించలేకపోతున్నారు. మొన్ననే బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా ఇట్లనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని చెప్పేసి ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రెస్లో వైరల్ కాగానే అది వచ్చిన ఆ వార్త వచ్చిన 12 గంటల లోపు నేను పార్టీ మారడం లేదని చెప్పేసి వారు క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ దాదాపు 5-6 రోజులు, వారం రోజుల నుంచి ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో మరి వైరల్ అవుతుంది, శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరతారని. మీ తరఫున కానీ, మీరు కానీ, మీ తరఫున కానీ, మీ పార్టీ తరఫున కానీ మరి ఏదైతే ఆ పార్టీలో చేరతారన్న దానికి ఎటువంటి సమాధానం చెప్తలేరు. మరి మీ వల్ల మరి అంటే మీకు రావాలని ఉందా లేకపోతే రావాలని లేదా అనేది దాన్ని కార్యకర్తలకు తెలియాల్సిన అవసరం మీ పైన ఉంది. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ కార్యకర్తలుగా చాలామంది ఎన్నో సంవత్సరాలుగా మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ కార్యకర్తల పైన పెట్టిన అక్రమ కేసులు కానీ, వారికి పెట్టిన ఇబ్బందులు కానీ ఎన్నో అనుభవించి ఈరోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఏదైతే అనుకుంటున్నారో అది సమంజసం కాదు. దాన్ని క్లియర్గా మరి ఇప్పటికైనా కానీ మీరు సీనియర్ నాయకులు మరి దాని విషయంలో క్లియర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.